నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతలకు ఇంకా పదవులపై ఆశ పెట్టుకుంటే మాత్రం నిరాశ తప్పదు అని ఇప్పుడు తెలుస్తుంది. సీనియర్ నేతలకు ఎందుకు పదవులు రాలేదో లోకేష్ గారి మాటలతో స్పష్టమైందని చెప్పొచ్చు. సీనియర్ నేతలకు గౌరవం ఇస్తాం, సీనియర్లకు ప్రమోషన్లు అని టీడీపీ భవిష్యత్తు రథసారథి లోకేష్ తేల్చి చెప్పారు. చంద్రబాబు కేబినెట్లో కొత్త ముఖాలకు చోటు దక్కడంతో సీనియర్లు తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. ఇదంతా లోకేష్ కోసం తీసుకుంటున్నటువంటి ముందు జాగ్రత్తలు అని పదవులు దక్కినటువంటి ఒకరిద్దరు సీనియర్ నేతలు అంటున్నారు. అయితే రాజకీయాలలో కేవలం గౌరవం కోసమే కొనసాగుతారనేటటువంటిది ఉత్తమాట. పార్టీ అధికారంలోనికి వచ్చిన తర్వాత తప్పనిసరిగా పదవులు కోరుకుంటారు. కేవలము గౌరవం మాత్రమే ఇస్తాము, జూనియర్లకు అందలం ఎక్కిస్తామంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోరు. అయితే టీడీపీ అధికారంలో ఉండటంతో లోకేష్ కామెంట్స్పై ఎవరూ నోరు మెదపటం లేదు, నోరు తెరవటం లేదు. రాజకీయాలు ఎప్పుడూ స్థిరంగా ఉండవు, అధికారం మారుతూ ఉంటుంది. అధికారంలో లేని పార్టీలో ఉండటానికి లోకేష్ చెబుతున్నటువంటి ఈ జూనియర్లు సిద్ధంగా ఉండరు. ఇదే టీడీపీ రానున్న రోజుల్లో ప్రతిపక్షానికి వస్తే జూనియర్లు లోకేష్ వెంట ఉండే సీన్ లేదు. ఇప్పుడు రాజకీయాల్లోకి పారిశ్రామికవేత్తలు, కాంట్రాక్టర్లు తదితరులు అంటే బాగా డబ్బున్నటువంటి వాళ్ళే వస్తున్నారు. అలాంటి వాళ్లకు లాభ నష్టాలే తప్ప సిద్ధాంతాలు, నిబద్ధత, అభిమానము అనేవి ఏమాత్రము ఉండవు అని చెప్పొచ్చు. లోకేష్కు ఇవేవి కూడా తెలియవని అనుకోలేం. కానీ టీడీపీలో ప్రభుత్వంలో ఆయన ఏం మాట్లాడినా వేదవాక్యే అవుతుంది. అందుకే లోకేష్ మాటలకు టీడీపీ నాయకులు జై కొడుతున్నారు. లోపల మాత్రం రగిలిపోతున్నారు, బాధపడుతున్నారు. తమ రాజకీయ భవిష్యత్తుకు సమాధి కట్టడానికి లోకేష్ ఎవరని సీనియర్లు తమ సన్నిహితుల వద్ద ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే మరీ ముఖ్యంగా లోకేష్ కోటరీపై మహా గొప్ప పేరుంది. అందుకే సీనియర్ నేతలు మనకు ఇది కాలం కాదని అంటున్నారు. లాబీయిస్టులు, డబ్బుతో పదవులు కొనుక్కునేటటువంటి వాళ్ళకే ప్రాధాన్యం అని సీనియర్లు నిట్టూరుస్తున్నారు. ఇప్పుడు చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.